నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రామచంద్రాపురం మండలం ద్రాక్షారామంలో వైసీపీ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ధర్నా. జగనన్న ఇళ్ల నిర్మాణం కోసం ఉంచిన ఇసుకను రాత్రికి రాత్రే అక్రమంగా తరలించిన మంత్రి వాసంశెట్టి సుభాష్ అనుచరులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. ఘనంగా హాకీ లెజెండ్ మేజర్ ధ్యాన్ చంద్ పుట్టినరోజు మరియు జాతీయ క్రీడా దినోత్సవ వేడుకలు. కాకినాడ భానుగుడి సెంటర్ నుండి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ గ్రౌండ్ వరకు నిర్వహించిన 3K ర్యాలీలో పాల్గొన్న ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ క్రీడల అభివృద్ధికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విశేష కృషి చేస్తున్నాయని వెల్లడి. We save women అనే నినాదంతో విజయవాడ నుంచి కలకత్తాకు పాదయాత్ర చేపట్టిన అకెట్ బుచ్చిబాబు, ఈడిగ ప్రదీప్ కుమార్, డి రాధాకృష్ణ. కాకినాడకు చేరుకున్న యాత్రకు ఇంద్రపాలెం లాకుల వద్ద ఘన స్వాగతం పలికిన వాసవి క్లబ్ మహిళలు, ఆర్యవైశ్య సంఘం నాయకులు. ఇక డీటెయిల్స్ చూస్తే, రామచంద్రాపురం మండలం ద్రాక్షారామం 4 లేఅవుట్ వద్ద జగనన్న ఇళ్ల నిర్మాణం కోసం ఉంచిన ఇసుకను మంత్రి వాసంశెట్టి సుభాష్ అనుచరులు రాత్రికి రాత్రే అక్రమంగా తరలించడంపై వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కార్మిక శాఖ మంత్రికి చెందిన అనుచరులు 2100 టన్నుల ఇసుకను అక్రమంగా తరలించారని, వెంటనే దీనిపై సంబంధిత పోలీస్ శాఖ వారు వారిపై ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని డిమాండ్ చేశారు. మంత్రి అండదండలతో ఉన్న దొంగల శ్రీధర్ అనే వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేయలేదని అన్నారు. ఇప్పటికైనా కేసు నమోదు చేయకపోతే దీనిపై పోలీసులపై ఆ శాఖ ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని తెలియజేశారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
సిఐ రామచంద్రపురం అశోక్ కుమార్ మాట్లాడుతున్నాను. నిన్న 28/8/2024 తేదీన సాయంత్రం 4 గంటలకి హౌసింగ్ కార్పొరేషన్ సంబంధించిన ఏఈ గారు భాస్కర్ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆయన కంప్లైంట్లో ఇలాగ వారికి సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన ఇసుకని దొంగతనం చేసుకెళ్ళిపోయారని ఒక నలుగురు పేర్లతో కట్టా అశోక్, పండు, కాంట్రాక్టర్ సాయిరాము, ఆదిమూలపు సాయి మణికంఠ, వాసంశెట్టి చంద్రశేఖర్ అనే వాళ్ళు దొంగిలించారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్, బిఫోర్ that complaint ఇవ్వడానికి ముందు ఆయన ప్రెస్ మీట్లో ఇలాగ ఆయనకి జరిగిన విషయాలు కూడా చెప్పడం జరిగింది. దొంగ శ్రీధర్ అనే వ్యక్తి ఫోన్ చేశాడని, పొలిటికల్గా ఫోన్ చేసి మాకు తెలుసు తీసుకెళ్లారు, వెనక్కి ఇచ్చేస్తారు, మాట్లాడదామని ఏదో అతను ప్రెస్ మీట్ ఇవ్వడం జరిగింది. ఓకే, అది వాళ్ళ వ్యక్తిగత విషయం. కేసు దర్యాప్తుకు వచ్చేటప్పటికి ఎవరు ఇన్వాల్వ్ అయ్యారు, ఎవరు చేశారు దొంగతనం, అది ఎక్కడ తీసుకెళ్లారు అన్న వరకు మాత్రం మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము. మా ఫ్యాక్ట్ ఆన్ ఇష్యూ మీద మాత్రమే దర్యాప్తు చేస్తాం తప్ప అభిప్రాయాల మీద ఇన్వెస్టిగేషన్ చేయం. కాబట్టి ఇందులో తదుపరి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ అనంతరం దీని మీద ఏం జరిగింది ఏంటనేది పత్రికా విలేకరులకి ఖచ్చితంగా తెలియపరుస్తాం.
రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల వైపు, రామచంద్రపురం నియోజకవర్గంలో గెలిచినటువంటి మంత్రి గారి వైపు చూపిస్తున్నాయంటే దౌర్భాగ్య పరిస్థితి. మేము చెప్పుకోలేని, మా నియోజకవర్గంలో మేము బతుకుతున్నట్టు మేము చెప్పుకోలేని పరిస్థితి ఈనాడు ఏర్పడింది. ఉదాహరణకి ఇదే ఇక్కడ ఈ లేఅవుట్లో ఉన్నాం. ఎవరి కోసం నిర్మించారు ఈ లేఅవుట్? ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరూ పేదవారు ఇల్లు లేకుండా ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున పేదలందరికీ ఇల్లు కార్యక్రమాన్ని చేపట్టి దాదాపు 32 లక్షల ఇళ్ల పట్టాలని ప్రతి ఒక్కరికి పంపిణీ చేయడం జరిగింది. లేఅవుట్లు వేసి, కేవలం లేఅవుట్లు వేయడమే కాకుండా ఇల్లు నిర్మించే కార్యక్రమం కూడా అప్పటి ప్రభుత్వం చేపట్టి సుమారు అందులో భాగంగా ద్రాక్షారామ 4 లేఅవుట్లో ఆనాడు అధికారులు 2800 మందికి లబ్ధిదారులకు ఇక్కడ ఇసుకని డంప్ చేయడం జరిగింది. సుమారు 3000 టన్ను 4000 టన్ను ఇసుకని డంప్ చేయడం జరిగింది. ఆ ఇసుకని దౌర్జన్యంగా, అక్రమంగా, అన్యాయంగా పేదల ఇసుకని దోచుకుంటే ఎవరు అడగరని ఉద్దేశంతో స్థానికంగా ఉన్నటువంటి మంత్రి గారి అనుచరులు, మంత్రి గారి ప్రధాన అనుచరుడు వీళ్ళందరూ కలిసి రాత్రికి రాత్రే ఈ లేఅవుట్ నుంచి సుమారు 2100 టన్ను ఇసుకని అక్రమంగా తరలించిపోయి అమ్ముకున్నారు. అంటే ఎటువంటి పరిస్థితితో ఈ నియోజకవర్గంలో దారి తీస్తున్నాయో ఒక చిన్న ఉదాహరణ ఇది. ఇదే కాకుండా గతంలో అంటే నెల రోజుల క్రితమే యానాం టు గంగవరం రోడ్లో ఇప్పటికే పోలీసు అధికారులు కేసు పెట్టారు. మనందరికీ తెలిసిన విషయమే. ఇద్దరిపై కేసులు పెట్టారు. ఎందుకు పెట్టారు ఆ కేసులు? వచ్చి పోయే వాళ్ళని ఎక్సైజ్ అధికారులు అని చెప్పి వారి నుంచి 1000 నుంచి 25,000 రూపాయలు వసూలు చేస్తున్న పరిస్థితులు ఆనాడు మనం చూసాం. వారిని కూడా నేటి వరకు అరెస్ట్ చేయలేని పరిస్థితి ఇక్కడ పోలీసుల పరిస్థితి. అదే కాకుండా ఈరోజు కేసు స్వయాన ఇక్కడ హౌసింగ్ ఏఈ గారు ఎవరి మీద కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ఇస్తూ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. మేమల్లా వీళ్ళ మీద కేసు పెట్టండి, వీళ్ళ మీద కేసు పెట్టండి అని మేము ఎక్కడ డిమాండ్ చేయట్లే. స్వయాన మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి హౌసింగ్ ఏఈ గారు మొదటగా చెప్పిన పేరేంటి, రెండో ఎవరు మేమే అక్రమంగా ఇసుక తరలించాం, దౌర్జన్యంగా మేమే తరలించాం అని అధికారులకు ఫోన్ చేయడం, తర్వాత రెండో పేరు ఎవరు, మూడో పేరు ఎవరు, ఇవన్నీ కూడా వరుస పెట్టి ఆయన పేర్లు చెప్తూ వీడియో రిలీజ్ చేయడం జరిగింది. కానీ ఇక్కడ పోలీస్ అధికారులు చాలా తెలివితేటలుగా దాన్ని ఎలా సర్దుమణిగి చేశారంటే, మంత్రి గారి ఆదేశాలతో ఎలా సర్దుమణిగి చేశారంటే, A1గా ఎవరిని పెట్టారు, కట్టా పండు అనే వ్యక్తిని పెట్టారు. A2గా ఇంకో సాయిని తీసుకొచ్చారు. A3గా ఎవరైతే ఇక్కడ దౌర్జన్యంగా ఇసుక తరలించాడో, ప్రధాన అనుచరుడు అని చెప్పుకుంటున్నాడో వాళ్ళ బామర్ది ఇంకో సాయి మణికంఠ అనే పేరు. A4గా అలియాస్ బాల. వీళ్ళందరూ కూడా ఎలాంటి వ్యక్తులు ప్రత్యేకించి నేను రామచంద్రపురం నియోజకవర్గంలో చెప్పాల్సిన పని లేదు. మేమల్లా డిమాండ్ చేసేది ఒకటే, హౌసింగ్ ఏఈ గారు ఏవైతే పేర్లు చెప్పారో అవన్నీ కూడా ఎఫ్ఐఆర్లో నమోదు చేయాలి. ఎవరి పేర్లు పక్కన పెట్టారు, కావాలని మంత్రి గారు అనుచరుడని దొంగల శ్రీధర్ అనే వ్యక్తిని చాలా చాకచక్యంగా తెలివితేటలతో తప్పించారు కాబట్టి అతని పేరు కూడా ఎఫ్ఐఆర్లో చేర్చాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఒకవేళ చేర్చిన పక్షంలో మేము కూడా జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తాం, అదేవిధంగా డిఐజీ గారు కంప్లైంట్ చేస్తాం, డీజీపీ గారు కంప్లైంట్ చేస్తాం. ఈ నియోజకవర్గం జరుగుతున్న పరిస్థితులకి వారి ముందు తీసుకొస్తున్నాం. ఎటువంటి కార్యక్రమానికన్నా రాబోయే రోజుల్లో సిద్ధపడతాం. ఖచ్చితంగా అన్యాయంగా ఎక్కడి నుంచి తరలించిపోయిన ఇసుకని రికవరీ చేయాలి, జేసీబీలని సీజ్ చేయాలి, లారీలని సీజ్ చేయాలి, ఏ ఒక్కరిని విడిచిపెట్టాం. మరింత కార్యక్రమాలు ఉధృతం చేస్తాం.